Hi hello, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? డాబా స్టైల్లో ఈ విధంగా మటన్ గ్రేవీ చేసుకున్నామంటే అమోఘంగా ఉంటుందండి. టేస్ట్ అయితే తగ్గేదే లేదండి, మంచి రుచితో వస్తుంది. ఇప్పుడు మటన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి తీసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మ్యాగ్నేట్ చేయటం వల్ల మటన్ అనేది మంచి రుచి వస్తుందండి. కరెక్ట్గా నేను చేసే ప్రాసెస్లో చేసి చూడండి, మటన్ గ్రేవీ అద్భుతంగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయినాక 4 లవంగాలు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులో యాడ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మటన్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు ఇందులో నుంచి వాటర్ అనేది కాస్త రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు మటన్ వేపుకుంటూ ఉండాలండి, ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని. చూడండి, మనకి ఇలా వేపుతున్నప్పుడు మటన్లో నుంచి వాటర్ అనేది వచ్చింది. ఇప్పుడు మనం తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. కరెక్ట్గా మటన్ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వరకు ఉడికించుకున్నామంటే మటన్ కూడా సాఫ్ట్గా భలేగా ఉంటుందండి. ఇప్పుడు మనకి మటన్ ఉడికేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఓ మిక్సీ జార్ తీసుకుని అందులో 3 పెద్ద సైజు టమోటాలు తీసుకోవాలండి. హాఫ్ కేజీ మటన్కి 3 పెద్ద సైజు టమోటాలు తీసుకోవాలి. అదేవిధంగా ఓ ఇంచు అల్లం, 5-6 వెల్లుల్లి, 4-5 జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. మటన్ మంచి రుచి రావాలంటే ఖచ్చితంగా ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఓల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇవి కాస్త వేగిన తరువాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తం ఉల్లిపాయలను బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయ పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గుతున్నప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త ఓసారి అలా కలుపుకొని ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కల్లుప్పు యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా మటన్ ఉడికించుకునేటప్పుడు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు చూసి కాస్త తక్కువగా యాడ్ చేసుకోండి.
ఈ మటన్ గ్రేవీ అనేది మంచి రుచిగా ఉంటుందండి. మనకి రైస్లోకనే కాదండి, చపాతీ, పూరి, పుల్కాలో కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. రెసిపీ నచ్చితే తప్పకుండా ఓ లైక్ చేసి వెళ్ళండి. ఈ విధంగా ఉల్లిపాయ చక్కగా మగ్గిన తరువాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. మసాలాలో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యే వరకు ఖచ్చితంగా వేపుకోవాలి. ఫ్లేమ్ మీడియం హీట్ మీద పెట్టుకుంటే సరిపోతుందండి. చక్కగా చూడండి, ఆయిల్ అనేది మనకి మసాలా మగ్గిన తర్వాత పైకి వచ్చేసింది. ఇలా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలండి. మనం ముందుగా ఉడికించుకునేటప్పుడు మటన్లో యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు తక్కువగా యాడ్ చేసుకోండి. మీరు స్పైసీ ఎంత తినగలరో అంత యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. మనకి గసగసాలు, సోంపు, ధనియాలు వేపుకొని పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా మసాలా పౌడర్లన్నీ వేసిన తర్వాత ఒక్కసారి మసాలా మిక్స్ చేసుకోవాలండి. మరో 3 మినిట్స్ వరకు ఇలానే ఫ్రై చేసుకుంటే బాగా వస్తుందండి. మసాలా మాడకుండా ఈ విధంగా కలుపుతూ వేపుకోవాలండి. ఇలా వేగిపోతే సరిపోతుందండి చక్కగా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న మటన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా మరిగించుకున్నామంటే మనకి గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుందండి. ఇలా ఉడికేటప్పుడే కాస్త కసూరి మేతి కాస్త నలిపి వేసుకున్నామంటే సువాసనతో పాటు మంచి రుచి కూడా వస్తుందండి. చూడండి, చక్కగా ఇలా ఉడికించుకోవాలి. మూత పెట్టేసామంటే తొందరగా ఉడికిపోతుందండి. ఇలా కసూరి మేతి యాడ్ చేసుకున్న తర్వాత కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టేసి మరో 2 మినిట్స్ వరకు ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన డాబా స్టైల్ మటన్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఓసారి మటన్ గ్రేవీ ఈ తీరుగా ట్రై చేయండి. ఇంటిల్లిపాది మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరండి, అంత మంచి రుచి ఉంటుంది మటన్ గ్రేవీ. మనకి ముక్క కూడా సాఫ్ట్గా బాగా ఉడికిపోతుందండి. ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే. చూడండి, మటన్ గ్రేవీ చూస్తేనే తినాలి అనిపించే విధంగా ఉంది కదండి. వేడి వేడి రైస్లో కాస్త వేసుకున్నామంటే అమోఘమే కదండి. ఆ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది. Thank you for watching.